మాచవరం మండల కేంద్రంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మండల స్థాయి సమావేశం బుధవారం రాత్రి జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వైఎస్సార్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ శాసనసభ్యులు జంగా కృష్ణమూర్తి హాజరయ్యారు. గ్రామస్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కమిటీలను ఏర్పాటు చేయాలని, ఉత్సాహవంతులైన యువకులకు కమిటీలో అవకాశం ఇవ్వాలని జంగా నాయకులకు సూచించారు. సమావేశంలో మండల పార్టీ కన్వీనర్ చౌదరి సింగరయ్య, జిల్లా కమిటీ సభ్యులు శివయాదవ్, అనిల్ కుమార్, పిడుగురాళ్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ వంకాయలపాటి లక్ష్మీనారాయణ, సొసైటీ అధ్యక్షులు వట్టె రామిరెడ్డి, మహిళా నాయకురాలు మీరాబి, వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సమావేశంలో జంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోవటం శోచనీయమన్నారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో వంద కోట్లతో మాచవరం మండలంలో పలు అభివృద్ధి ప్రాజెక్టులు ఏర్పాటు చేయటం జరిగిందని గుర్తు చేశారు. ప్రస్తుత ప్రభుత్వ పాలనలో వైఎస్సార్సీపీ కార్యకర్తలు వేధింపులకు గురవుతున్నారని మండిపడ్డారు. మండలంలో నాయకులు, కార్యకర్తలు ఎటువంటి సమస్యలున్నా తన దృష్టికి తీసుకువస్తే సమస్యలు పరిష్కరించేలా చర్యలు తీసుకుంటానని తెలిపారు.
వల్ల కాదని చెప్పి మీరు ఎవరన్నా ఉండండి. ఇక్కడ మనం ఓడిపో ఓడిపోతే పోయినాం, రేపు ఇంకో రోజు మళ్ళీ మనం గెలుచు.
గ్రామస్థాయి నుంచి నూతన కమిటీలను ఏర్పాటు చేసి కార్యకర్తలకు మనోధైర్యాన్ని అందించాలని సూచించారు.
మీకు ముందు చాలా భవిష్యత్తు ఉంది. జంగ కృష్ణమూర్తి గారు నేను చెప్పేది మీరు అర్థం చేసుకోండి.
పార్టీ అభివృద్ధికి ప్రతి కార్యకర్త శక్తివంచన లేకుండా కృషి చేయాలని
రాబోయే కాలంలో మీకు చాలా భవిష్యత్తు.
దివంగత కీర్తిశేషులు కాసల రామిరెడ్డి గారు, మరి మోజంపాటి కోటిరెడ్డి గారు, లక్ష్మీనారాయణ గారి నాయకత్వంలో పనిచేయడం జరిగింది.
జంగా పిలుపునిచ్చారు.
మాచవరం హెడ్ క్వార్టర్లో లక్ష్మీనారాయణ గారు ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ పదవి తీసుకున్నాను. లక్ష్మీనారాయణ గారిని వెనకించి పెట్టుకొని ఎవరికి ఏ అవసరమైనా సరే నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. కష్టంలో ఉన్నా కూడా, ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఇంతమంది ఈ సమావేశానికి వచ్చారంటే ఊహించిన పరిణామం. దీనికి కొంతమంది నాయకులు కూడా సహకరించి తోడ్పడటంతో మనం ఈరోజు
అరాచకత్వాలు, దౌర్జన్యాలు పెచ్చిమీరాయి. ఎప్పుడు కూడా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇలాంటి పరిస్థితులు గ్రామాల్లో లేవు. అంటే అధికారానికి వస్తే అధికార పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులకు కానివ్వండి, అధికార పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు కానివ్వండి, గీసిందే గీత పాడిందే పాట ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితి. ఈ రోజున అధికారులను సైతం కూడా వశపరుచుకుంటూ అధికారుల మీద బలవంతంగా వారిని అనేక ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఈ నియోజకవర్గంలో కనపడుతుంది.
కనీసం ఒక పెన్షన్ కోసం వెళ్ళినా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా సరే మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళ సంబంధించి చెప్పించుకోండి, వాళ్ళకనే చెప్తే మేము చేస్తామనేటువంటి పరిస్థితులుగా అధికారులు మాట్లాడుతున్నారంటే ఏ విధంగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందో, ఏ విధంగా ఈ రాష్ట్రంలో అరాచక పరిపాలన జరుగుతున్న విషయం మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది. మాచవరం మండలానికి సంబంధించి కూడా మంచి చెడు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులని అనే విధంగా కూడా పొలాలకు సంబంధించిన దౌర్జన్యంగా కోతలు కోయటం, ఆక్రమించటం, అవసరమైతే వాళ్ళ సంబంధించి తప్పు చేస్తూ కూడా పోలీస్ స్టేషన్లకు వచ్చేసి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభ్యుల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టేసి అనేక ఇబ్బందులు పెట్టిన పరిస్థితి మనలో కనపడుతుంది. నాయకులు బహిరంగం కూడా.